ప్రైజ్లా. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని, నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసెననుకొని అతనికి సిమ్యోను అని పేరు పెట్టెను. సిమ్యోను అని పేరు ఆలకించుట అనే అర్థమును కలిగి ఉంది. మన ప్రార్థనలను ఆలకించి జవాబులు ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యం ఒక దేవునికి మాత్రమే ఉంది. అందుకే లేయా తనకు కుమారుడు జన్మించినప్పుడు సిమ్యోను అని పేరు పెట్టి ప్రార్థనను ఆలకించే దేవునికి తాను సాక్షిగా లేయా నిలబడింది. లేయా తన భర్త చేత తాను ద్వేషింపబడిన సంగతిని దేవుడు విన్నాడు అన్న విషయమును, ఈ జీవితంలో మానవులు వెళ్ళే ప్రతి పరిస్థితిని దేవుడు చూస్తున్న విషయమును, మానవులు చేసే ప్రార్థనను వారి మొరను ఆలకించే దేవుడు అని లేయా తన అనుభవంలో గుర్తించింది. కాబట్టి తన కుమారునికి ఆలకించుట అనే అర్థము వచ్చే సిమ్యోను అనే పేరును తను పెట్టింది. ప్రియ దేవుని బిడ్డ, ఈ దేవుడు నీవు వెళ్ళే ప్రతి మార్గమును చూస్తున్నాడని, నీ ప్రార్థనను దేవుడు ఆలకించి నీకు జవాబు ఇవ్వగలడని లేయా వలె నీ అనుభవంలో నీవు గుర్తించగలవా? ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా ప్రార్థనలను ఆలకించే దేవుడు అయినందుకు మీకు వందనాలు దేవా. మా శ్రమలో, మా బాధలో, మానవుల ద్వారా నిరాకరింపబడిన స్థితిలో ప్రతి పరిస్థితిని గుర్తించే దేవుడుగా, మా ప్రార్థనలకు మా స్థితికి జవాబుని ఇచ్చే గొప్ప దేవుడుగా మాకు ఉన్నందుకు మీకు వందనాలు దేవా. మా జీవితాలలో మేము ప్రయాణిస్తున్న ప్రతి ఒక్క పరిస్థితిలో మా ప్రతి పరిస్థితిని చూచే దేవుడు అని, మా ప్రార్థనలు ఆలకించే దేవుడు అని మీ యందు విశ్వాసముంచి లేయవలే మీ సాక్షిగా ఉండగలిగే కృపను మాకందరికీ అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.